సో ఇప్పుడు మనం ఇంత ఎంబ్రియోని డెవలప్ చేస్తున్నాం కదా మ్యామ్, దీనికి చాలా కల్చర్ మీడియా యూస్ చేస్తాం. సో ఎలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్ మీడియాని మనం యూస్ చేస్తాం?
కల్చర్ మీడియా అనేది చాలా టైప్స్ ఉంటాయండి. 2 టైప్స్ ఉంటాయి, సింగిల్ స్టెప్, సీక్వెన్షియల్ మీడియా అని. సీక్వెన్షియల్ మీడియా అంటే step by step day wise change అవుతూ ఉంటుంది.
ఓకే.
సింగిల్ స్టెప్ అంటే డే 0 to day 5 ఒకటే టైప్ ఆఫ్ మీడియా అనేది మనం వాడతాము. సో అందులో ఏమవుతుంది, ఎంబ్రియో it self will choose ఏం న్యూట్రియంట్స్ కావాలనేది. సో అందులో ఏమవుతుంది, బెస్ట్ గ్రేడ్ ఆఫ్ బ్లాస్ట్ అనేది మనకి చూడ్డానికి వస్తుంది, అవుట్కమ్ బాగుంటుంది పేషెంట్కి.
సో ఇప్పుడు లేజర్ అసిస్టెడ్ హ్యాచింగ్ టెక్నిక్ ఉంది కదా మ్యామ్, సో అది ఎలా చేస్తారు?
లేజర్ అసిస్టెడ్ హ్యాచింగ్ అంటే, యాక్చువల్లీ అసిస్టెడ్ హ్యాచింగ్ అంటే ఎంబ్రియోకి చుట్టూతో ఒక పొరలాగా ఉంటుంది, జోనా పెల్సిడా అంటాము.
ఓకే.
సో అది రిమూవ్ చేయడానికి ఇది వరకు కెమికల్ టైరోట్ సొల్యూషన్ అని చెప్పి వాడేవాళ్ళు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది laser. So laser assisted hatching అనేది లేజర్ ద్వారా పద్ధతి ద్వారా మనము జోనా పెల్సిడా అనేది ఒక చిన్న బ్రీచ్ ఇస్తాము. సో దానివల్ల ఎంబ్రియో అనేది ఈజీగా అతుకుతుంది ఎండోమెట్రియానికి.
సో కొన్ని కేసెస్ ఉంటాయి మ్యామ్, లైక్ వాళ్ళకి ఇంకా లో quality eggs are లో క్వాలిటీ స్పర్మ్సే ఉంటాయి. సో అలాంటి కేసెస్లో బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావడానికి మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
లో క్వాలిటీ ఆఫ్ ఊసైట్స్ వచ్చినప్పుడు మనం పేషెంట్కి ముందుగానే మనం చెప్తాము, మీ అవుట్కమ్ ఇలా ఉంటుంది. తర్వాత వెంటనే డీన్యూడేషన్ చేశాక M2s ఎన్ని ఉన్నాయి అనేది మనం పేషెంట్కి ఆ రోజే చెప్పేస్తాము. చెప్పేసిన తర్వాత అవుట్కమ్ అనేది సో డాక్టర్ డిస్కస్ చేస్తారు. లో క్వాలిటీ ఉన్న స్పర్మ్స్లో మనము టీజా పద్ధతి ద్వారా కానీ, లేకపోతే 2-3 2 ఇజాక్యులేట్స్ తీసుకొని, లేకపోతే వన్స్ ఎగ్ కలెక్షన్ ప్లాన్ అవుతుంటే బ్యాకప్ శాంపుల్ అనేది ఉంటుంది. అంటే ముందుగానే పేషెంట్ సీమెన్ శాంపుల్ కలెక్ట్ చేసినప్పుడు అది మనం ఫ్రీజింగ్ చేస్తాము. సో అలా మనం బ్యాకప్ పెట్టుకొని మనము కేసు అనేది ముందుకు తీసుకెళ్తాము.
సో ఇప్పుడు మన ల్యాబ్ని క్లీన్గా మెయింటైన్ చేస్తాం. డైలీ కొన్ని పారామీటర్స్ ఉంటాయి చెక్ చేసుకోవడానికి, ఎలా మెయింటైన్ చేస్తామని.
ఎస్.
సో అండ్ క్లీన్గా అండ్ ఈ పారామీటర్స్ ఎలా మెయింటైన్ చేస్తారు?
సో ల్యాబొరేటరీ అనేది చాలా కేర్ఫుల్గా ప్రికాషన్స్గా మనము వాడాలి. ఎందుకంటే safety is better than any mishaps.
అవును ma'am.
So first equipment cleaning అనేది డైలీ చేస్తాము. తర్వాత ల్యాబ్ వాల్స్ అనేది 10 డేస్కి ఒకసారి చేస్తాము. ఫ్లోర్ క్లీనింగ్ ఎవ్రీ డే ఉంటుంది, మార్నింగ్ అండ్ ఈవినింగ్. తర్వాత ల్యాబ్ పర్సనల్ నుంచి కూడా ఈ డస్ట్ కానీ, తర్వాత హ్యాండ్ వాష్ సరిగా చేయకపోతే, హ్యాండ్ హైజీన్ లేకపోతే, తర్వాత స్కిన్ కూడా సెల్స్ అనేది ఎమిట్ చేస్తుంది. సో ఇవన్నీ బ్యాక్టీరియాకి కాకుండా మనం అందరినీ కరెక్ట్గా మనం ట్రైన్ చేసుకుంటే ల్యాబ్ కంటామినేషన్ అనేది తగ్గించుకోవచ్చు.
సో మీరు ఎలాంటి థింగ్స్ యూస్ చేస్తారు మ్యామ్, లైక్ కంటామినేషన్ అవ్వకుండా?
సో మనం మార్నింగ్ వచ్చినప్పుడు క్లీన్ స్క్రబ్స్లో చేంజ్ చేసుకుంటాము, ఫాలోడ్ బై హ్యాండ్ వాష్. తర్వాత పైనుంచి పీపీఈ కిట్ కూడా వేసుకుంటాము. వేసుకొని మనం ప్రొసీజర్స్ అనేది మనం హ్యాండిల్ చేస్తాం.
సో ఇప్పుడు మనకి ఐవీఎఫ్లో బెంచ్ మార్కింగ్ అంటాం కదా మ్యామ్, అంటే ఏంటి?
బెంచ్ మార్కింగ్ అంటే ప్రతి ప్రొసీజర్కి కట్ ఆఫ్స్ ఉంటాయి. సో ఆ కట్ ఆఫ్స్కి తగ్గట్టు మన ల్యాబ్ పర్ఫామ్ చేయాలి. సో ఫర్ట్ రేటు మోర్ దాన్ 75% అంటే ఫర్టిలైజేషన్ రేట్ వన్స్ ఇక్సీ అయినాక ఫర్టిలైజేషన్ రేట్ అనేది మోర్ దాన్ 75% అనేది మెయింటైన్ చేయాలి ఈచ్ ల్యాబ్. తర్వాత blastocyst formation rate more than 45 to 50% cut off అనేది ఉండాలి. తర్వాత ఊసైట్ ఇక్సీ పద్ధతి ద్వారా డీజనరేషన్ రేట్ అంటాము. తర్వాత pregnancy rate every lab more than 60% to 65% lab అనేది పర్ఫామ్ చేయాలి. సో ఇవన్నీ బెంచ్ మార్క్స్. ఇవన్నీ ఎందుకంటే పేషెంట్కి క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి, ప్లస్ మన ల్యాబ్ స్టాండర్డ్స్ కూడా మనం కంపీట్ చేయడానికి.